Komaram Bheem జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో Bharatiya Jana Sangh వ్యవస్థాపకులు శ్రీ పండిత్ Deendayal Upadhyay Jayanti వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిర్పూర్ శాసనసభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే హరీష్ బాబు కేంద్ర ప్రభుత్వ పథకమైన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్ యోజన కింద కాగజ్ నగర్ పట్టణంలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు ప్రత్యేక నైపుణ్య శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు.
సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తికి కూడా వారి జీవితాల్లో వెలుగులు నింపాలని, వాళ్ళ జీవితాలు కూడా ఉదయించాలనే ఉద్దేశంతో ఆ నినాదం ఇవ్వడం జరిగింది. అదొకటే కాకుండా ఇవాళ ఏకాత్మ మానవవాదం అంటే మా మొత్తం ప్రపంచ యవనిక మీద భారతదేశమే వసుదైక కుటుంబకంగా పరిడవిల్లాలని వాళ్ళు కోరుకున్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది. ఈ సందర్భంగా సిర్పూర్ నియోజకవర్గ నిరుద్యోగ యువతకు నేను ఒక శుభవార్త చెప్పదలుచుకున్నా. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి పేరు మీద ఉన్న DDU-GKY గ్రామీణ కౌశల్ యోజన కింద సిర్పూర్ నియోజకవర్గ యువతకు ట్రైనింగ్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అక్టోబర్ 1 తారీఖు నుంచి ఈ ట్రైనింగ్ సెషన్స్ మొదలైతాయి. ఉచితంగా మీకు వసతి మరియు ట్రైనింగ్, తర్వాత మీ వివిధ మెటీరియల్ కూడా మీకు సప్లై చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక 1000 మందికి ఈ ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు ఉద్యోగ కల్పన దిశగా మనం నడవాలనేది ఆలోచన. ఈ ఒక అక్టోబర్ 1 తారీఖు నుంచి customer service executive training session start అవుతుంది. నిరుద్యోగ యువత, ప్రత్యేకించి మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.